పునీత పౌలు గారి దేవాలయం మరియదళ స్థాపన 20 వసంతాల కృతజ్ఞతా వేడుక, శృంగారపురం. పెదవడ్లపూడి విచారణ. ప్రియ విశ్వాసులారా, జీవవాక్యం కుటుంబ సభ్యులారా, ఈరోజు మనం నిలబడి ఉన్నది సాధారణ దేవాలయం ముందు కాదు, విశ్వాసపు అద్భుతాలు జరిగే స్థలం ముందు. అక్కడ కన్నీళ్లు ఆశగా మారతాయి, జపమాలలు అద్భుతాల దారిని తెరుస్తాయి. మరియ తల్లి ప్రార్థన సహాయం ద్వారా గర్భఫల వరాన్ని దేవుడు కానుకగా ఇస్తారు. పునీత పౌలు గారి దేవాలయం, శృంగారపురం. ఇక్కడ దేవుని ప్రేమ జీవవాక్యమై పలుకుతోంది. ఇది పెద్దగా కనిపించే దేవాలయం కాదు, కానీ ఎన్నో అద్భుతాలను నిలిపిన పవిత్ర స్థలం. ఈ దేవాలయం నిర్మాణం మన ఊరి శక్తిలో మాత్రమే కాదు, భక్తుల ప్రేమతో, దానంతో, ప్రార్థనలతో నిలిచిన దేవుని సాక్ష్యం. పునీతుల ఆశీర్వాదములతో చేసిన శంకుస్థాపన కేవలం మొదటి రాయి కాదు, వేలాది కుటుంబాల ఆశలను దేవుని పాదాల దగ్గర ఉంచిన ఆరంభం. నెలలు గడుస్తూ కష్టాలు ఎదురైనా ప్రార్థనలు తగ్గలేదు. దేవుడు రోజు రోజుకు తన కృపను కలిపి మానవ చేతులతో అద్భుతం నిర్మించారు. అందుకే ఈ దేవాలయం కేవలం కట్టడం కాదు, అద్భుతంగా శిల్పంలా కట్టబడిన విశ్వాసపు ఆలయం. జనవరి 29, 1999న గంటలు మోగి, దీపాలు వెలిగి, ఆశీర్వాదాలు కురిసిన ఆ ప్రతిష్టా దినం ఈ ఆలయాన్ని భూమికి కాదు, దేవుని ప్రజలందరికీ అంకితం చేసింది. ఈ గృహం నిర్మాణంలో పెద్దది కాదు, నమ్మకంతో ఆగ్రహంగా నిలిచిన తల్లి ఆశ్రయం.
ఇక్కడ ప్రార్థించే ప్రతి మనస్సుకు తల్లి వద్ద ఆరోగ్యం, శాంతి, రక్షణ వరాలుగా లభిస్తాయి. ఈ గృహం ముందు నిలబడేది భక్తులు మాత్రమే కాదు, ప్రతి అడుగుకు తల్లి కరుణ కవచం. ఈ తల్లి గృహం చిన్నదైనా దయలో మహోన్నతం. తల్లడిల్లిన హృదయాలకు ధైర్యం, కనపడని ఆశలకు మార్గం చూపే అద్భుతాల పునీతుడు పునీత అంతోని గారు. అందుకే ప్రతి మంగళవారం ఆయనకు ప్రత్యేక ప్రార్థనలు జరుపుతారు. విశ్వాసంతో పిలిస్తే కోల్పోయినదే కాదు, జీవితమే కొత్త దారిలో నడుస్తుంది. ఈ దేవాలయంలో అడుగుపెట్టిన క్షణాన నిశ్శబ్దం కూడా ప్రార్థనలా వినిపిస్తుంది. అద్దాల వెలుగులో మెరిసే బలిపీఠం ఆశతో నిండిన హృదయాలను ఆహ్వానిస్తోంది. ఇక్కడ ప్రతి దీపం కాంతి కాదు, ప్రాణాలకు శాంతి చూపే ఆశా వెలుగు. ప్రియ విశ్వాసులారా, ఈ చిన్న బలిపీఠంపై నిలబడిన దేవుని తల్లి మరియమ్మ తల్లిలా కాపాడే ప్రేమ. ఆమె ప్రక్కనే మన కొరకు తన ప్రాణం అర్పించిన యేసుక్రీస్తు. మరోవైపు విశ్వాస సాక్షులైన పునీతులలో దేవునికి సంపూర్ణంగా అర్పణగా నిలిచిన పునీత చిన్నప్ప గారు మన ప్రార్థనల కోసం దేవుని ముందు నిలిచే ఆత్మీయ మధ్యవర్తులు. ఇక్కడ కనిపిస్తున్నవి విగ్రహాలు కాదు, మన జీవితంను దేవుని దారి వైపున నడిపించే ప్రేమ, జ్ఞానం, రక్షణ స్వరూపాలు. చివరి భోజనం అలంకరణ కాదు, జీవవాక్యం నుండి వచ్చిన సేవ. జీవవాక్యం కుటుంబం సమర్పించిన పవిత్ర బలిపీఠ చిత్రకళ. ప్రేమను మాటల్లో కాదు, కార్యంలో చూపించే జీవవాక్యం సమర్పణ. దేవునికి మహిమ, సేవకే మన చేతులు. జీవవాక్యం.
పునీత పౌలు గారి దేవాలయంలో జరిగిన సాక్ష్యాలు మనకు ఒక నిజాన్ని చెబుతున్నాయి. ప్రార్థన వృధా కాదు. మరియ తల్లి ముందు కార్చిన కన్నీళ్లు ఎప్పటికీ ఖాళీగా వెళ్ళవు. ఇక్కడ గర్భఫలం కోసం ఏడ్చిన కుటుంబాలు, మరియ తల్లి మా ఒడిని నింపుము అని ప్రార్థించిన వారు ఈరోజు తమ పిల్లల నవ్వులతో ఈ దేవాలయానికి తిరిగి వచ్చి సాక్ష్యం చెబుతున్నారు. ఇక్కడ జపమాల ఒక అలవాటు కాదు, అది మరియ తల్లి సమాధానమిచ్చే సంభాషణ. వ్యాధులతో బాధపడిన వారు, గర్భం రానివారు, బాధలో ఉన్న కుటుంబాలు మరియ తల్లి తమ జీవిత కథలు ఉంచితే అక్కడి నుండి తిరిగి వెళ్తున్నది చిక్కులు కాదు, అద్భుతాలు. ఈరోజు ఈ దేవాలయం మనకు చెబుతుంది, నమ్మకం పెట్టు, మిగతాదంతా తల్లి చూసుకుంటుంది. జపమాల పాడుకు, అద్భుతాలు ఎదురొస్తాయి. మరియ తల్లి, ఈ శృంగారపురం గ్రామాన్ని నీ ఆశీర్వాదంతో నీడలో నడుపుమని కోరుతున్నాం. మా కుటుంబాలను మీ కుమారుని దగ్గరకు తీసుకెళ్ళి నీ ప్రేమలో మమ్మల్ని నిలబెట్టుమమ్మా. మరియ తల్లి, మాకు మీ ఆశీర్వాదం కావాలి, మాకు అద్భుతాలు కావాలి. నీ కుమారుని దగ్గరకు చేరే భాగ్యం ఇవ్వమ్మా. ఆవే మరియా. ఈ దేవాలయం గత అద్భుతాల గుర్తు మాత్రమే కాదు, రాబోయే ఆశీర్వాదాల వాగ్దానం కూడా. ఈ గుడి గోడలు ఇటుకలతో కాదు, ఈ ఊరి ప్రార్థనలతో నిర్మించబడ్డాయి. ఇక్కడ మోపిన ప్రతి రాయి ఒక కుటుంబ ఆశ, ఒక అమ్మ కన్నీటి ప్రార్థన, ఒక తండ్రి నమ్మకం. ఈ దేవాలయం ఇప్పుడు దేవుని మహిమకు సమర్పించబడుతుంది. ఇక్కడి నుంచి వెలుగులు కేవలం దీపాలతో కాదు, రక్షణ, ప్రేమ, శాంతి రూపంలో ప్రతి ఇంటికి చేరాలని ప్రార్థిద్దాం. ఈ దేవాలయం వచ్చే తరాలకు ఒక విశ్వాస పాఠశాల, అందరి బాధలకు ఆశ్రయం, చిక్కుకున్న జీవితాలకు విముక్తి దారి కావాలని ఈరోజు సమర్పిస్తున్నాం. ఈ దేవాలయం చుట్టూ ఉన్న ప్రదేశాలు.
నిశ్శబ్దంగా కనిపించినను వేల ప్రార్థనల స్పందనలు వీటిలో ఉన్నాయి. ఇక్కడ ప్రతి చెట్టు, ప్రతి గాలి తాకిడిలో భక్తుల ఆశలు దేవుని దయను పలుకుతున్నాయి. పునీత పౌలు గారి దేవాలయం, శృంగారపురం. నిత్య సహాయమాత ప్రెసిడియం మరియదళ స్థాపన 20 వసంతాల కృతజ్ఞత జూబ్లీ వేడుక. తేదీ 8/12/2025 సోమవారం. సమయం ఉదయం 10:30. జపమాల, పరిశుద్ధ దివ్యబలి పూజ, ప్రేమ విందు కూడా కలదు. ఆహ్వానించువారు రెవరెండ్ ఫాదర్ నల్లపాటి శౌరి గారు, విచారణ గురువులు, సంఘ పెద్దలు, మరియదళ సభ్యులు, యువతి యువకులు మరియు శృంగారపురం గ్రామస్తులు.